నమస్తే అండి. సనాతన ధర్మంలో ఏ పండగైనా ఏ పూజైనా పరమార్థ తత్వంతోనే ఇమిడి ఉంటుంది. వినాయక చవితి పండగలో వినాయకుడి ఆకారం కానీ, వారిని కొలిచే నామాల్లో కానీ, వారికి చేసే పూజా విధానంలో కానీ ఎన్నో తత్వరహస్యాలు ఉన్నాయి. డాక్టర్ కప్పగంతు రామకృష్ణ గారు రాసిన వ్యాసంలో ఇటువంటి అద్భుత విశేషాలు ఎన్నో తెలుస్తున్నాయి. గణపతి అవతార విశేషాలు. గణపతి ఓంకార స్వరూపుడు, అందరికన్నా ముందుగా పూజలు అందుకునే దైవం. భక్తులు చెప్పుకునే బాధలన్నిటినీ ఆ స్వామి శ్రద్ధగా వింటాడు. అందుకే శూర్పకర్ణుడయ్యాడు. భక్తులందరినీ కడుపులో పెట్టుకొని చూసుకుంటాడు. కాబట్టే లంబోదరుడయ్యాడు. త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మాసి, నువ్వే పరబ్రహ్మ స్వరూపం అంటూ అందరి పూజలు అందుకునే దైవమూ ఆయనే. త్రిమూర్తులకు అతీతమైన గణపతి తత్వం అది. అందుకనే ఆ స్వామి ఆరాధన సర్వోన్నతం, సకలాభీష్టప్రదాయకం. సకల విఘ్నాలను తొలగించే విఘ్నాధిపతి ఆయనే కాబట్టి ఏ పని ప్రారంభించినా ముందుగా గణపతిని తలుచుకుంటారు. సర్వ సృష్టికి ఆధారమైన పరమశివుడికి, సృష్టి చైతన్యానికి మూలమైన అమ్మవారికి తనయుడైన వినాయకుడు ప్రకృతి పురుషుల అభేద రూపానికి సంకేతం. అందుకే కంఠం నుంచి పాదాల వరకు జగం, కంఠం నుంచి శీర్షం వరకు గజం ఉంటాయి. గజం శివస్వరూపమైతే జగం మాతృస్వరూపం. అమ్మ ఇచ్చిన రూపాన్ని, అయ్య కూర్చిన శిరోభాగాన్ని కలిపిన గజస్వరూపంగా గణపతిని పూజించుకుంటాం. మట్టి గణపతే ఎందుకు? ఆకాశం నుండి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు ఏర్పడ్డాయి. నీటి నుంచి భూమి ఏర్పడింది. భూమి జడ పదార్థం, నీరు ప్రాణధార శక్తి. ఈ రెండు పదార్థాలు కలవటం వల్ల, అంటే జడ పదార్థమైన భూమి చైతన్యం కలిగిన నీళ్లతో చేరినప్పుడు ప్రాణశక్తి కలుగుతుంది. తద్వారా ఆహార పదార్థాలు, ఔషధులు మనకు అందుతున్నాయి. ఈ విధంగా ప్రాణధార జడశక్తుల కలయికతో సృష్టి సాగుతోందనటానికి సంకేతంగా గణపతి విగ్రహాన్ని మట్టి నీరు కలిపి పూజించే విధానం ఏర్పడింది. మట్టి గణపతిని పూజించటంలో యోగశాస్త్ర రహస్యాలు కూడా ఉన్నాయి. మానవ శరీరంలో ఉండే షట్చక్రాల్లో మొదటిది మూలాధార చక్రం. ఇది వెన్నుపూస ప్రారంభంలో ఉంటుంది. యోగశాస్త్రం ప్రకారం మూలాధార చక్రానికి గణపతి అధిష్టాన దేవత.
మూలాధారం పృథ్వీతత్వం కలిగి ఉంటుంది. పృథ్వీ అంటే భూమి కాబట్టి భూమికి సంకేతంగా మట్టితో గణపతిని చేసి మూలాధారానికి అధిదేవత అయిన గణపతిని అర్చించాలి. దీనివల్ల గణపతి అనుగ్రహం సత్వరమే కలుగుతుంది. పంచభూతాలకు ప్రతీక. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అనే పంచభూతాల్లోని ప్రతి భూతంలోనూ దాని తత్వం అరవంతు. మిగిలిన నాలుగు భూతాల తత్వాలు ఒక్కొక్కటి 1/8వ వంతుగా ఉంటాయి. ఉదాహరణకు భూమి, అందులో అర భూతత్వం అయితే 1/8వ భాగం జలం, 1/8వ భాగం అగ్ని, 1/8వ భాగం వాయువు, 1/8వ భాగం ఆకాశం ఉంటాయి. దీన్నే పంచీకరణం అంటారు. ఒక్కో తత్వానికి ఒక్కో అధిష్టాన దేవత ఉంటారు. భూతత్వానికి అధిష్టాన దేవత గణపతి, ఆకాశతత్వానికి ఈశ్వరుడు అంటే శివుడు, జలతత్వానికి నారాయణుడు, అగ్నితత్వానికి అంబిక, వాయుతత్వానికి ప్రజాపతి బ్రహ్మ అధిదేవతలు. మనం పూజించే మట్టి ప్రతిమలో గణపతి తత్వం అరభాగం ఉండగా మిగిలిన దేవతల తత్వాలు అరభాగం ఉంటాయి. ఆకాశాత్ పతితం తోయం యథా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారః కేశవం ప్రతిగచ్చతి అన్నట్లు ఎన్నో రూపాల్లో ఎన్నో విధాలుగా కనిపించిన పరమాత్మ ఒక్కడే అనే సందేశం మృత్తిక అంటే మట్టి గణపతి ఆరాధనలో వ్యక్తమవుతుంది. మనం మట్టితో చేసే గణపతి ప్రతిమ పంచభూతాల సమాహారం. ఆ మట్టి ప్రతిమను పూజించడం ద్వారా పంచభూతాలను వాటి అధిష్టాన దేవతలను పూజించినట్లే. ఇది ఇతర పదార్థాల చేత చేయబడిన గణపతి మూర్తులను ఆరాధించటం వలన కలగదు. ఏ తత్వాలతో ఒక వస్తువు ఏర్పడుతుందో తన జీవితకాలం పూర్తయిన తర్వాత ఆ వస్తువు ఆ తత్వాలలోనే లయమవుతుంది. ఇది సృష్టి ధర్మం. వినాయక ప్రతిమను నీళ్ళలో కలపడం వల్ల ఆ ప్రతిమలో ఉన్న పంచతత్వాలు క్రమంగా వాటిల్లో లీనమవుతాయి. మంత్ర యోగ గణపతి. యోగశాస్త్రంలో వినాయకుణ్ణి మూలాధార చక్ర అధిష్టాన దేవతగా భావించటం జరుగుతుంది. మూలాధారంలో సుషుమ్నా నాడి మూడు చుట్టలు చుట్టుకొని పైన పడగ కప్పుకొని ఉన్న పాములాగా ఉంటుంది. సాధకుడు యోగాభ్యాసంతో సుషుమ్నా నాడిని మేల్కొల్పాలి. దీంతో మిగిలిన 5 చక్రాలు కూడా ఉత్తేజితం అవుతాయి. చివరగా హంస రూపంలో మనిషి శరీరంలో సంచారం చేసే ప్రాణవాయువు సహస్రార కమలాన్ని చేరుకుంటుంది.
కపాలమోక్షం ద్వారా అక్కడి నుంచి ఆత్మ పరమాత్మలో లీనమవుతుంది. ఇంతటి యోగ ప్రక్రియ జరగటానికి కారణం మూలాధారం. ఆ మూలాధారానికి అధిష్టాన దేవతగా ఉన్నది గణపతి. సుషుమ్నా నాడిని అనుసరించి ఇడ, పింగళ అనే నాడులు ఉంటాయి. వీటిలో ఇడ జ్ఞానానికి అంటే బుద్ధికి సంకేతం కాగా, పింగళ సిద్ధికి సంకేతం. సుషుమ్న ఎల్లప్పుడూ ఇడ పింగళతో కలిసే ఉంటుంది. అంటే మూలాధార స్వరూపమైన గణపతి సిద్ధి బుద్ధిలతో కలిసి ఉంటాడని భావం. గణపతికి సిద్ధి బుద్ధి భార్యలు అనటంలోని అంతరార్థం కూడా ఇదే. మనలో ఉన్న పాపాలు తొలగితే మంచి బుద్ధి కలుగుతుంది. ఎప్పుడైతే మంచి బుద్ధి కలుగుతుందో అప్పుడు లౌకికమైన విషయాల నుంచి మనసు దూరమై శాశ్వతమైన ముక్తి స్థానాన్ని కోరుకుంటుంది. గణపతి ఆరాధన ద్వారా మంచి బుద్ధి కలిగి మోక్షం వైపు మనిషి సాధన జరుగుతుంది. ఇలా జరిగే సాధనకు గణపతి అనుగ్రహం తోడైతే విషయ వాసనల మీద వైరాగ్యం కలుగుతుంది. అంతిమంగా మోక్షం సిద్ధిస్తుంది. ఇదే గణపతి ఉపాసనలోని అంతరార్థం, గణపతి తత్వం. ఓంకార స్వరూపుడు గణపతి. బలం, జ్ఞానం, ఐశ్వర్యం, ఆనందం ఈ నాలుగింటి పరిపూర్ణ దివ్యత్వమే గణపతి స్వరూపం. బలవంతుల్లో అధికుడు, బలానికి అధిదేవత హేరంబుడు అని పార్వతికి శివుడు బోధించినట్లు హేరంబోపనిషత్తు వర్ణిస్తోంది. బలానికి ఏనుగు ప్రతీక అని చెప్పడం శాస్త్రాల్లో సర్వసాధారణం. నాగాయుత బలుడు, 10,000 ఏనుగుల బలం కలవాడు, మహాబలశాలి అని వర్ణించడం పురాణాల్లో కనిపిస్తోంది. భీముడికి కూడా ఈ బిరుదుంది. గజవదనుడైన గణపతి బలానికి సంకేతంగా ఈ స్వరూపం ధరించాడు. ఇంకొక కోణంలో గజం ఐశ్వర్యానికి సూచన. గజలక్ష్మి రూపానికి ఇరువైపులా ఏనుగులు ఉన్నట్లు ఆగమాలు వర్ణిస్తున్నాయి. గణపతిని సంపదలకు దేవతగా, సకల సంపత్ ప్రదాతగా భావిస్తారు. లక్ష్మీ గణపతి అనే ఉపాసనలో ఈ తత్వాన్నే చెబుతారు. శివపార్వతుల తనయుడిగానే కాకుండా శివశక్తుల ఏక రూపమైన పరబ్రహ్మగా గణపతిని ఆరాధించే ఉపాసనా సంప్రదాయాలు ఎన్నో ఉన్నాయి. తెలివికి దేవుడిగా గణపతిని ఆరాధిస్తారు. కోరిన విద్యలకెల్లా ఒజ్జయై అని స్వామిని కొలుచుకోవడం పరిపాటి. అందుకే విద్యార్థులతో గణపతిని ఆరాధింపచేసే సత్సంప్రదాయం మనకు ఉంది. ఓంకారమే గజవదనంగా అకారం నుంచి క్షకారం వరకు ఉన్న అక్షరాలను కంఠం మొదలు చరణం దాకా వివిధ అంగాలుగా భావించి మహర్షులు అక్షర గణపతిని ఆవిష్కరించారు.
గణం అంటే గుంపు. సమూహాన్ని నడిపే పాలకుడు గణపతి. నాయకత్వ లక్షణాలకు ఆయనే అధినాథుడు. శిక్షణనిచ్చి బుద్ధిని దిద్దే ప్రభువు వినాయకుడు. కోరినవి సిద్ధింపచేయటం వల్ల వరసిద్ధి వినాయకుడు అనే పేరు పొందాడు. దుఃఖం, అజ్ఞానం, దారిద్ర్యం వంటి బాధలు ప్రగతికి, పరమార్థానికి అడ్డంకులు. వాటినే విఘ్నాలు అంటారు. అలాంటి విఘ్నాలను పోగొట్టి విజయానందాలను ప్రసాదించే దైవం vighneshwara. ఆ, ఉ, మ అనే మూడు అక్షరాలు త్రిగుణాలు. సృష్టి, స్థితి, లయ అనే క్రియలను, జాగృత, స్వప్న, సుషుప్తి అనే అవస్థలను తెలియజేస్తున్నాయి. ఈ మూడింటికి పైన ఉండే అత్యంత సూక్ష్మతత్వం పరబ్రహ్మ. జగమంతటా వ్యాపించిన ఆయన జగత్తుకు అతీతుడు. ఈ తత్వమే గణపతి వదనంలో గోచరిస్తుంది. అదే సంపూర్ణ ఓంకార భావం. ప్రపంచంలో అనుభవించే జాగృత, స్వప్న, సుషుప్తి అవస్థలు మూడు. నిర్గుణమైన సమాధి స్థితి నాలుగోది. దాన్ని తురియం అని ఉపనిషత్తు చెబుతోంది. మొదటి మూడు సగుణ ప్రపంచం. ఇదే గణేశుని కంఠం నుంచి పాదం వరకు ఉన్న స్వరూపం. గజవదనం తురియతత్వం. జగన్మయం శరీరం, చిన్మయం గజవదనం. జగన్మయ చిన్మయాలు రెండూ పరమాత్మే అన్న భావమే గజానుడి స్వరూపం బోధిస్తున్న తత్వం. జగతిలోని మూడు గుణాలు, జగతికి అతీతమైన తురియం. ఈ నాలుగు చతుర్ధి తిథిలోని భావం. ప్రపంచాన్ని పరమాత్మమయంగా చూస్తూ లోకానికి, లోకేశునికి ఉన్న ఐక్యత తత్వాన్ని, అతీత తత్వాన్ని గ్రహించే ప్రయత్నమే గొప్ప ఆధ్యాత్మిక సాధన. ఓంకార స్వరూపుడైన గణపతి ఆరాధనలోని అంతరార్థం ఇది. ఆనందమూర్తి గణపతి. వినాయకుడు ఆది అంతం లేని ఆనందమయ తత్వమూర్తి. అకుంఠిత దీక్షతో భక్తి ప్రపత్తులతో కొలవాలే గాని కోరిన కోరికలను, సకల సౌభాగ్యాలను ప్రసాదించే సిద్ధిదేవత గణపతి. ఈ గణపతి శబ్దబ్రహ్మ స్వరూపం. ఓంకార ప్రణవనాద స్వరూపుడు మహాగణపతి. నామ మంత్రాలకు ముందు ఓంకారం ఎలా ఉంటుందో అలాగే అన్ని శుభకార్యాలకి ముందు గణపతి పూజ తప్పక ఉంటుంది. ganesha అంటే సకల దేవతా గణాలకు అధిపతి అని అర్థం. మన శరీరంలో 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, 4 అంతఃకరణాలు ఉంటాయి. ఈ 14ంటిని చతుర్దశ మహాశక్తులు అంటారు. వీటన్నిటికీ మూల ప్రేరకుడు శ్రీగణేశుడు. సిద్ధిని బుద్ధిని కలిగించి విఘ్నాలు వైదొలిగేలా చేయటం, మంగళప్రదంగా జయం కలిగించటం కూడా వినాయకుడి చలవే.
తాత్విక దృష్టితో చూస్తే నిజానికి గణపతి నిరాకారుడు. ఆయనకు ఒక ఆకర్షణీయ స్వరూపాన్ని సమకూర్చి నవరాత్రులు పూజించి నిమజ్జనం నిర్వహించటం అంటే జీవాత్మను పరమాత్మలో విలీనం చేయడమే. గణపతి ఆరాధన అంటే ప్రకృతి ఆరాధన. కాబట్టి ప్రకృతి తత్వమే గణపతి తత్వం. అదే ఆయన అవతార విశేషం. ఓం మహాగణాధిపతయే నమః.